Welcome to my channel. అందరికీ నమస్తే అండి. ఈరోజు స్త్రీలకు ఎంతో ఇష్టమైన ఆసక్తికరమైన మట్టి గాజుల గురించి కొన్ని మాటలు చెప్పుకుందాము. స్త్రీలకు గాజులకు ఉన్న అనుబంధం మాటల్లో వర్ణించలేనిది. ఎన్ని అలంకరణలు చేసుకున్నా చేతుల నిండుగా గాజులన్నవి లేకుంటే ఆ అలంకరణ అసంపూర్ణమే. గాజులంటే ఖరీదైన బంగారు గాజుల గురించి కాదు ప్రస్తుతం నేను ప్రస్తావిస్తున్నది. అతి చవకగా లభ్యమయ్యే మట్టి గాజుల ప్రాశస్త్యం గురించన్నమాట. నడుమ మట్టి గాజులుంటేనే ఆ బంగారు గాజుల అందం ఇనుమడించేది. పైగా అదో ప్రత్యేకతను. అలాంటి మట్టి గాజుల్ని ఇష్టపడని ఆడవాళ్ళు ఉంటారా? ఆధునికత పేరుతో కొందరు యువతులు దూరం పెట్టినా ప్రత్యేక సందర్భాల్లో తప్పనిసరిగా కాంతులీనాల్సిందే, మెరిసిపోవాల్సిందే. మగువల మనసులు దోచేసే ఆ మట్టి గాజులను తలుచుకున్నప్పుడు నాలో మెదిలిన మరిన్ని మాటల ముత్యాలు. గాజులు గాజులు మట్టి గాజులు, గలగల సవ్వడుల గాజులు, మురిపిస్తూ మైమరపిస్తూ మగువల మనసులు దోచేసే గాజులు, రంగురంగుల గాజులు, రకరకాల గాజులు, రమ్యమైన గాజులు, రమణులకే సొంతమీ గాజులు. ముదురు నీలం ఆకాశ నీలం ఓ వంక, పచ్చపచ్చగా ఆకుపచ్చగా మరో వంక, పసుపు ఎరుపుల వర్ణ మిశ్రమం ఇంకో వంక, అంబరాన ఇంద్రధనుస్సు విరిసి మెరిసిన చందాన ఎంత శోభాయమానం. పగడాలు పొదిగినట్లు, ముత్యాలు జాలువారినట్లు, పుప్పొడి రేణువులు వెదజల్లినట్లు, కళకళలాడుతూ కనువిందు చేస్తూ చుక్కలు పొదిగిన గాజులు, చుక్కలకే ఈసు పుట్టించే గాజులు, చక్కనమ్మల చూపుల్లో చటుక్కున చిక్కుకునే గాజులు, రంగురంగుల గాజులు, రకరకాల గాజులు, వన్నె తరగని గాజులు, వనితలు ఇష్టపడే గాజులు. అట్టపెట్టెల్లో ఒదిగి ఒదిగి ఉన్న అద్దాల మాటున దాగిన అతివల దృష్టిని దాటలేవుగా. ఆకర్షణే ఆహ్వానమైపోదా? ఆగగలరా ఇంతులింక, వాలిపోరా అంగళ్ళ ముంగిట, అందాల విందు ఆస్వాదిస్తూ నిలువగలరా రక్షణమైన? వడివడిగా అడుగిడి బేరమాడకయే అయిపోరా సొంతదారులు. సరసమైన ఆ ధరలు నిజంగా సంతోషానికి చిరునామాలు గదా. సంప్రదాయానికి ప్రతీకలు, సౌభాగ్యానికి చిహ్నాలు. ముత్తైదువుల ముద్దుగుమ్మల ముద్దులొలికే పాపల ముంజేతుల ముచ్చటైన అలంకారాలు. పుట్టి పుట్టగానే అయిపోయే హక్కుదారులు మరి ఈ పడతులు. మరెన్నెన్ని ఉన్నా ఆభరణాలు నెలతలకి ఇవే కదా అసలైన సిరులు సంపదలు. పసిడి గాజుల నడుమ కాంతులీనుతూ పసిడికే వన్నెలద్ది విరాజిల్లే మట్టి గాజులు. ఏ శ్రమజీవి చెమటోడ్చి సృష్టించునో, ఏ సృజనాత్మకత సజీవ శిల్పమై ఇటకేతించి కొలువుదీరునో చిత్రమే. అతివ చేతికంది ఆమె మది రంజింపజేస్తున్నవే. గోరింటతో పండిన అందాల చేతులు అద్దుకొనునే కొత్త అందాలతో సరికొత్త సొగసులు. పట్టు చీరల గరగరలతో మేళతాళాల ధ్వని తరంగాలతో కళకళలాడుతూ శోభిల్లు వివాహాది శుభకార్యాలు వెలవెలబోవా. వెలలేని ఈ మట్టి గాజుల చిరుచిరు సవ్వడుల సందళ్ళు వినిపించక అమోఘం, అద్భుతం, అద్వితీయం. ఆ గలగల సరిగమల సంగీతం వింటే చాలు మనసంతా మధురిమలు. ఆ సౌందర్య శోభ కంటే చాలు కళ్ళ నిండా కోటి కాంతులు. అవి గాజులు, మట్టి గాజులు, రంగురంగుల గాజులు, రమ్యమైన గాజులు, మగువల మనసులు దోచేసే గాజులు, రమణులకే సొంతమైన గాజులు. పట్టు చీర కట్టిన, ఫారిన్ నైలక్స్ చీర కట్టిన, బంగారు ఆభరణాలు ఎన్ని వేసుకున్నా చేతులకు బంగారు గాజుల నడుమ ఈ మట్టి గాజులు లేకుండా లక్ష్మీ కళ ఉట్టిపడదు సుమండి. అందుకే మట్టి గాజులు మగువల మనసు దోచేసే గాజులు, రమణులకు మాత్రమే సొంతం ఈ గాజులంటే కాదంటారా? అందరికీ ధన్యవాదాలండి. మళ్ళీ కలుద్దాం.